అప్పుడు ఇక్కడ మంకీ పాపులేషన్ వచ్చేసి 77 crore, 77 crore.
వాళ్ళకి దీని నిండా ప్రసాదం ఉంది, ప్రసాదం ఇస్తుండ్రంట. ఈ ఓల్లో నుంచి ఇక్కడ నీడ ఎందుకు ఇట్లా రివర్స్ కనపడిచేటట్టు ఎన్ని చూడండి, లావు లావుగా అన్ని పైన వచ్చి కూర్చున్నాయి. మొత్తం ఇక్కడి నుంచి ఆ లాస్ట్ 700 మీటర్స్ అక్కడ వరకు మొత్తం షాపింగ్ అంట. ఎంత పెద్దగా ఉంది చూడండి, ఒక్కటే స్టోనే. ఈ విజయనగరంలో యుద్ధం జరిగినప్పుడు ఇక్కడ ట్యాక్స్ అంటే మనం డబ్బులు కట్టించుకొని ఇక్కడ లోపలికి పంపించే వాళ్ళు. ఈ విగ్రహంలో 4 రూపాయలు చెక్కినారు. ఇక్కడ మీకు ఒక వెల్లు కనపడిస్తుంది కదా, అప్పుడు సమ్మర్ లో ఈ ప్యాలెస్ వచ్చేసి మనకి ఇక్కడ టవర్ ఏనుగుల్ని ఇక్కడే కట్టేసినప్పుడు బోల్ బదులు ఇదే. అప్పట్లో రాని వాళ్ళు ఇక్కడ స్టెప్స్ దిగి ఇక్కడ స్నానాలు చేసే వాళ్ళంట. ఎన్ని కాళ్ళు ఉన్నాయి చూడండి దీనికి, ఎన్ని కాళ్ళుగా కొడితే 1 కిలోమీటర్ దూరం వినపడిస్తుంది. వచ్చేసి మన 50 రూపీస్ నోట్ పైన అయితే ఈ స్టాచ్యూ ఉంటది, గమనించినారా? శాండ్ గారు దావ తెలిసినట్టు పోతూనే ఉన్నాడు కొండల్లో. అలాగే వచ్చేసి ఇక్కడ ఎక్కువ పంటలు పండించేది చెరుకులు, అరటి పండ్లు, రైస్. ఈ ప్లేస్ చూస్తుంటే ఆ సీన్ గుర్తొస్తుంది కదా. ఇక్కడ స్కానర్ కనపడిస్తుంది. శాండ్ గారు మొత్తం ఆ గుడి ఎక్స్ప్లెయిన్ చేసి వచ్చేకల్లా స్లీప్. ఈ డోర్స్ వచ్చేసి 600 ఇయర్స్ బ్యాక్ వి. ఈ హంపీలో తిరుగుతుంటే ఏమనిపిస్తుంది అంటే ప్రతి ఒక్క రాయికి కూడా చరిత్ర ఉందేమో అనిపిస్తుంది నాకైతే. ప్లీజ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు
గంట కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముందుగా మన యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళందరికీ హాయ్. ఈ వీడియోలో అయితే మనం హంపి గురించి తెలుసుకుంటున్నాము. హంపీలో మొత్తం 2000 టెంపుల్స్ ఉన్నాయి. అవన్నీ చూడాలంటే మాక్సిమం ఒక 3 డేస్ పడుతుంది. కానీ ఈ 2000 టెంపుల్స్ లో మెయిన్ ఒక 12 టెంపుల్స్ ఉన్నాయి. ఆ 12 టెంపుల్స్ గురించి మనం తెలుసుకుందాం ఈరోజు. మనకైతే ఇక్కడ ఉండే టెంపుల్స్ గురించి చరిత్ర గురించి అయితే సరిగ్గా తెలియదు కాబట్టి ఒక గైడ్ అయితే పెట్టుకోండి. ఆ గైడ్ తో పాటు ఇక్కడ ఉండే చరిత్రని, ఆ 12 టెంపుల్స్ స్పెషల్ ఏందో, అప్పుడు ఎలా ఉన్నాయి చరిత్రలో, ఎవరు పరిపాలించినారు, ఇప్పుడు ఎలా ఉన్నాయి, మొత్తం సుల్తాన్స్ వచ్చి మొత్తం అవన్నీ కొలాప్స్ చేసినప్పుడు ఇప్పుడు ఎలా ఉన్నాయి, అప్పుడు ఎలా ఉన్నాయో దాని గురించి మొత్తం తెలుసుకుందాము. అలాగే వచ్చేసి ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ లైక్ చేయండి, like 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 like. First like చేసిన తర్వాతే చూడండి ఈ వీడియోని. Thank you so much for supporting. ఇంకా లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, చలో.
మొట్టమొదట విరూపాక్ష టెంపుల్ గురించి తెలుసుకుందాం.
ఇప్పుడు మీరు వచ్చింది ఎంటైర్ విజయనగర సామ్రాజ్యంలో so one of the very oldest temple. ఈ ఒక మెయిన్ టెంపుల్ పేరు వచ్చేసి విరూపాక్ష దేవాలయం. సో విరూపాక్ష అంటే, విరూప అంటే శివుడు కోపం, ఆక్ష అంటే మూడో కన్ను, విరూపాక్ష. ఎందుకంటే హేమకూట కొండపైన శివుడు తపస్సుకొచ్చినప్పుడు రతి మన్మథుడు వాళ్ళు వచ్చి పూల్బంతో శివుడు తపస్సు భంగం చేసిన తర్వాత శివుడు మూడో కన్ను తీసి ఇక్కడ రతి మన్మథుడికి భస్మం చేసింది. అందుకని ఈ ఒక టెంపుల్ పేరు వచ్చేసి విరూపాక్ష దేవాలయం. విరూప అంటే శివుడు హ్యాంగ్రీ ఫేస్, ఆక్ష అంటే థర్డ్ హై, విరూపాక్ష.
ఇప్పుడు మనం చూస్తున్న గోపురము 600 సంవత్సరాల కింద కట్టినది, 165 అడుగులుంటుంది. గోపురం వచ్చేసి ఇటుకలు, సున్నం, బెల్లంతో కట్టినది. ఇక్కడ మనకు ఐరన్ కనపడిస్తుంది కదా, 1856 లో ఒక స్టోన్ క్రాక్ అయింటే బ్రిటిష్ వాళ్ళు 1856 లో లండన్ నుంచి ఆ ఐరన్ తెప్పించి ఇక్కడ సపోర్ట్ ఇచ్చారంట.
వచ్చేసి దీపస్తంభం సార్. ఎందుకంటే అప్పుడు రాజుల కాలంలో ఇక్కడ ఎలక్ట్రిక్ కరెంట్ లేదు, అప్పుడు ఈ ఒక పిల్లర్ పైన దీపాలు వెలిగేవారు. అందుకని ఫస్ట్ దీపస్తంభం. సెకండ్ వచ్చేసి ఇష్ట సిద్ధార్థి శివలింగం పీఠం. సో ఆ ఒక ఓల్డ్ కల్చర్ ఇప్పుడు కూడా ఇక్కడ ఫాలో చేస్తారు. ఆ శివలింగం పైన చేయి పెట్టి మాలో ఉన్న కోరికలు అడుగుతారు ఇక్కడ ఆ ఒక కల్చర్. సో థర్డ్ వచ్చేసి నైవేద్యం పీఠం. ఫస్ట్ నైవేద్యం ప్రసాద్ అయిన తర్వాత శివుడు లోపల శివుడు దేవాలయంలో త్రికాల జ్ఞానం అభిషేకాలు 3 టైమ్స్ అభిషేకం చేస్తారు. సో తర్వాత మేము ఫోర్త్ చూడొచ్చు ధ్వజస్తంభం. ఇక్కడ ఉన్న రాజులు యుద్ధానికి దండయాత్రలో వెళ్తే అక్కడ విజేత అయిన తర్వాత ఆ ధ్వజం తీసుకుని వచ్చి ఇక్కడ ఫ్లై చేస్తారు. అంటే వాళ్ళ ఒక విక్టరీ సెరమోనీస్. సో ఫిఫ్త్ గెలిచిన తర్వాత ఫిఫ్త్ వచ్చేసి నందిపీఠం.
గెలిచిన తర్వాత
సో ఎందుకంటే శివుడు వాహనం నంది. ఇప్పుడు మేము బయట చూపించే 3 ముక్కల నంది ముందు ఇక్కడ ఉండేది. హిందూ సంప్రదాయంలో పగలపైన మూర్తి పూజ చేయరు, అందుకని ఆ నంది బయట పెట్టు వేరే నందిలు రీప్లేస్ చేస్తారు ఇక్కడ 3 నందీస్, నంది పీఠం. సో ఇవి 5 శక్తి పీఠాలు: దీపస్తంభం, ఇష్ట సిద్ధార్థ శివలింగ పీఠం, నైవేద్య పీఠం, ధ్వజస్తంభం, నంది పీఠం.
ఇక్కడ మీకు కనపడిస్తుంది కదా, ఈ స్టోన్ వచ్చేసి అప్పట్లో రాజులుండే కాలంలో ప్రసాదం ఇస్తుండ్రంట. వచ్చిన భక్తులకు గాని వాళ్ళకి దీని నిండా ప్రసాదం ఉంది, ప్రసాదం ఇస్తుండ్రంట. ఇది వచ్చేసి 90% స్టోన్ అంట, 5% ఐరన్ ఉందంట దీనిలో. ఒకే రాయి, ఇది మొత్తం ఒకే రాయే, ఒక్క రాయినే ఇట బోల్గా మార్చేసినారు.
దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ బయట ఉంది కదా గోపురము, ఆ గోపురం చిన్న ఓల్లో నుంచి ఇక్కడ గోడపై నీడ పడుతుందంట మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. అది ఎలా పడుతుందో ఎందుకు పడుతుందో చలో చూద్దాం.
ఈ ఓల్లో నుంచి ఇక్కడ నీడ ఎందుకు ఇట్లా రివర్స్ కనపడిచేటట్టు ఎందుకు ఇట్లా అప్పుడు చరిత్ర వాళ్ళు ఇట్లా పెట్టినారంటే దీనికి 3 ఉన్నాయి. కానీ మీకు ఇప్పుడు ఒకటి చెప్తాను. ఆ గోపురం పైన కలసం ఉంటది కదా, అది తాకి మనం ఏమైనా కోరుకుంటే కోరికలు నెరవేరుతాయి. కానీ అంత పైన ఎవరు తాకలేం కదా, కాబట్టి ఇక్కడ రివర్స్ పెడితే కలసం, ఇక్కడ కలసం కిందికి వచ్చిందా గోపురం రివర్స్ లో ఉంటే ఇక్కడ అప్పుడు ఈ కలసం ముట్టుకొని కోరికలు కోరుకునే వాళ్ళంట. ఓకే, మరి నేనైతే కలసం ముట్టుకొని మన సబ్స్క్రైబర్స్ అందరం బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఈ విరూపాక్ష స్వామిని అయితే కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.
అలాగే ఇక్కడ చూసుకుంటే విరూపాక్ష టెంపుల్ ఫ్రంట్ సైడ్ గోపురం దగ్గర నుంచి 700 మీటర్స్ వరకు మొత్తం షాపింగే జరుగుతున్నట్టు. ఇక్కడ 15th 16th సెంచరీలో బంగారంని, వజ్రాల్ని రాసులు పోసి అమ్మేవాళ్ళంట. ఇక్కడ స్క్రీన్ లో కనపరిచే ఇవన్నీ అప్పట్లో షాపింగ్ మాల్స్.
విజయనగరంలో విరూపాక్ష టెంపుల్ గురించి అయితే తెలుసుకున్నాము. ఒక్క టెంపుల్కి ఒక 1 అవర్ టైం పట్టింది. ప్లస్ తర్వాత ఇంకా చాలా ఉన్నాయి కవర్ చేసేకి, ఇంత టైం పట్టింది. ఇంకా 11 ప్లేసెస్ ఉన్నాయి. చలో మరి నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళిపోదాం.
లోపల కలవలే అని చెప్పి మన శాండీని అయితే కార్లోనే పెట్టిండే. శాండీ
ఓ నీవు తర్వాత కానీ ఫస్ట్ డోర్ తెరిలో పాస్ వస్తుంది నీ యాలే.
అక్కడ మనకు బ్యాక్ సైడ్ కనపడిస్తుంది కదా, అక్కడ వచ్చేసి వినాయకుని టెంపుల్ ఉండేది. ఒక్కటే స్టోన్ తోనే వినాయకుడిని అయితే చెక్కినారనమాట అప్పట్లో 15th సెంచరీలో ప్రౌఢ దేవరాయలు ఉన్నప్పుడు. చలో మరి చూస్తున్నారు కదా, మొత్తం ఒకే రాయే ఇది, ఒకే రాయి నుంచే మొత్తం చెక్కినారు 15th సెంచరీలో. అలాగే వచ్చేసి అప్పుడు ధ్వంసం చేసేసినారు అనమాట మొత్తం. అప్పుడు ఇక్కడ బొజ్జ కనపడిస్తుంది కదా, ఇదల్లా మొత్తం ఇరిగిపోయింది. కాబట్టి ఇరిగిపోయిండే దానికి పూజ చేయరు అనమాట విగ్రహాలకి. కాబట్టి ఇప్పుడైతే ఇక్కడ పూజలు జరగటం లేదు. మనకి ఇక్కడ ఈ విగ్రహం కనపడిస్తుంది కదా, ఈ ఐడల్ వచ్చేసి మొత్తం 4 రూపాలు ఉన్నాయి. హంపీలోనే చాలా మంచి ఐడల్ ఇది. 4 రూపాలు, లక్ష్మీ నరసింహ, తర్వాత ఉగ్ర నరసింహ, తర్వాత యోగ నరసింహ, ప్లస్ వచ్చేసి నాగశేషు నరసింహ. మొత్తం ఆ 4 రూపాలు ఎక్కడున్నాయంటే, ఇప్పుడు మన యోగ నరసింహ ఎలా ఉన్నాడంటే సిట్టింగ్ పొజిషన్ చూసి మనం యోగ నరసింహ. తర్వాత అక్కడ చెయ్యి ఇరిగిపోయింది కదా, ఒక చెయ్యి.
ఆ చెయ్యి వచ్చేసి లక్ష్మీది కాబట్టి రెండో రూపం లక్ష్మీ నరసింహస్వామి.
అలాగే వచ్చేసి హ్యూమన్ బాడీ నరసింహ తల, సింహం తల ఉంది కదా, అది వచ్చేసి ఉగ్ర నరసింహ.
నాలుగో రూపం వచ్చేసి శేషునాగ పద్మ నరసింహస్వామి. పైన పడగలు ఉన్నాయి కదా కాబట్టి శేషునాగ పద్మ నరసింహస్వామి. ఇక్కడ కనపడించే శివలింగాన్ని ఎలా కట్టించారంటే, అప్పట్లో పూర్ పీపుల్ ఉంటారు కదా, ఆడవాళ్ళు వచ్చి ఇక్కడ పూజ చేసేటప్పుడు వాళ్ళ కోరికలు నెరవేరిన తర్వాత, అంటే పూర్ పీపుల్ రిచ్ అయిన తర్వాత వాళ్ళు ఇచ్చిన డబ్బులతో కట్టిన గుడి ఇది. కాబట్టి దీనికి బడవలింగం అని పేరు వచ్చింది. ఇప్పుడు మనం వెళ్ళే ప్లేస్ క్యూన్ ప్రైవేట్ ప్యాలెస్, రాణి అంతాపురము. అప్పుడు రాజులు యుద్ధాలకు వెళ్ళినప్పుడు 3 నెలలు 4 నెలలు రాణిలను అయితే ఇట్లాంటి ప్రైవేట్ ప్యాలెస్లు అయితే పెట్టి వెళ్ళే వాళ్ళంట.
వచ్చేసి మొత్తం క్యూన్స్ వి బేస్మెంట్ ప్యాలెస్ అనమాట. ఈ పైన వచ్చేసి మొత్తం వుడెన్తో ఉంటది ప్యాలెస్, మొత్తం కాలిపోయినాయి అప్పట్లో, మొత్తం కాల్ చేసినారు వాళ్ళు. ఇది వచ్చేసి ఓన్లీ బేస్మెంట్. ఈ బేస్మెంట్ రాయితో ఉంది కాబట్టి ఏం చేయలేకపోయినారు. ఆ వుడెన్తో ఉండేదంతా కాలిపోయింది.
రాణి అంతాపురంలోనే లోటస్ మహల్ అని చెప్పి ప్యాలెస్ చూస్తున్నాము. ఇక్కడ రాణి వాళ్ళు సమ్మర్ లో విశ్రాంతి తీసుకునే వాళ్ళంట. చాలా కూల్ గా ఉండేదంట, ఏసీ కన్నా ఇంకా అంతకన్నా కూల్ ఎక్కువ ఉండేదంట ఈ ప్యాలెస్ లో. ఎలా అంటే ఇక్కడ మీకు కనపడిస్తుంది కదా ఒక బాయి, ఈ బాయిలో నుంచి పంపింగ్ సిస్టమ్ ద్వారా పైకి నీళ్ళు వెళ్ళేవంట. ట్యాంకర్స్ ఉంటాయంట పైన, ఆ ట్యాంకర్స్ లేక వాటర్ పోయి ఆ ట్యాంకర్స్ లో నుంచి పిల్లర్స్ లేక వాటర్ వచ్చి చాలా కూల్ ప్లేస్ అంట ఇది. రాణి వాళ్ళైతే సమ్మర్ లో విశ్రాంతి తీసుకుంటుంటారంట ఈ ప్యాలెస్ లో.
మనకి ఇక్కడ కనపడిస్తున్నాయి కదా ఈ పాత్వేస్, ఇవి వచ్చేసి టోల్ గేట్స్ లాగా అనమాట. ఇప్పుడు మనకి టోల్ గేట్స్ ఎట్టుంటాయి, అమౌంట్ కట్టించుకుంటారు కూడా, అలాగా అప్పట్లో ఇవి టోల్ గేట్స్. ఇక్కడ వచ్చే విజిటర్లు కానీ ఎవరైనా వచ్చే వాళ్ళకి డబ్బులు కట్టించుకొని ఇక్కడ లోపలికి పంపించే వాళ్ళు. విజయనగరంలో మొత్తం 1000 ప్లస్ ఎలిఫెంట్స్ ఉండేవంట. కానీ ఒక 11 రాయల్ ఎలిఫెంట్స్ మొత్తం అయితే ఈ బ్యాక్ సైడ్ మనకు కనపడిస్తున్నాయి కదా, ఈ దినాల్లో అయితే కట్టేస్తుండ్రంట ఒక 11 ఎలిఫెంట్స్ ని. అలాగే వచ్చేసి ఆ 11 ఎలిఫెంట్స్ మొత్తం అలంకరణ అక్కడ చేస్తుండ్రంట. అప్పుడంతా వుడెన్ ఉందంట, మొత్తం కాలిపోయినాయి ఇప్పుడు. అక్కడ అలంకరణ ప్లస్ తర్వాత ఇక్కడ ఈ బ్యాక్ సైడ్ కనపడిస్తుంది కదా, ఇది వచ్చేసి ఆ ఏనుగులకి కావాల్సిండేది ఏమైనా ఫుడ్ కానీ అవన్నీ ప్రొటెక్ట్ కానీ ఇక్కడ పెడుతుండ్రంట. ఈ వెనక కనపడిచ్చే ఈ దీనిలోనే ఆ 11 రాయల్ ఏనుగులను అయితే కట్టేస్తుండ్రంట. అలాగే వచ్చేసి ఆ ఏనుగులను రాజులు అప్పట్లో ఏదైనా దసరా, మెయిన్ దసరా అంటే విజయదశమి, అప్పుడు నవరాత్రులు జరుగుతాయి కదా, అప్పుడు ఆ ఏనుగుల్ని ఉపయోగిస్తుండ్రంట. ప్లస్ తర్వాత రాజులు ఎక్కడన్నా ఇక్కడ టెంపుల్కి ఏమైనా ఫ్యామిలీతో తిరగాలంటే కూడా ఆ ఏనుగులను ఉపయోగిస్తుండ్రంట, ఆ 11 రాయల్ ఎలిఫెంట్స్. లోపల ఎలా ఉందో చూద్దామా. చాలా పెద్దగా ఉంది ప్లేస్. ఏనుగుల్ని ఇక్కడే కట్టేస్తుండ్రంట. 11 రాయల్ ఎలిఫెంట్స్ లో ఒక ఏనుగు ఇక్కడ. చాలా పెద్దగా ఉంది ప్లేస్, సరిపోతుంది ఎలిఫెంట్ కి. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఏనుగులు లేవు ఇక్కడ. లోపల టెంపుల్లో ఒకటి ఉంది, ఇక్కడైతే లేవు. మిగతా ఎలిఫెంట్స్ వచ్చేసి నది అవతలు ఉంటుందంట. 11 రాయల్ ఎలిఫెంట్స్ వచ్చేసి దీనిలో కట్టేస్తుండ్రు. చూస్తున్నారు కదా, ఇది మొత్తం వచ్చేసి కింగ్స్ ప్యాలెస్ అనమాట. ఓన్లీ బేస్మెంట్స్ ఒక్కటే మిగిలినాయి. పైన అంతా మొత్తము టాప్ ఉండేవంతా వుడెనంతా కాలిపోయినాయి. అప్పట్లో మొత్తం కాల్ చేసినారు యుద్ధం జరిగినప్పుడు. ఇప్పుడు మనం చూడ్డానికి అయితే ఓన్లీ బేస్మెంట్స్ ఒక్కటే మిగిలినాయి. మనకి ఇది కనపడిస్తుంది కదా, ఇది మొత్తం వచ్చేసి అప్పట్లో రాయల్ ఫ్యామిలీ వాళ్ళు మొత్తం క్లీన్ అవడానికి, ఫ్రెష్ అప్ అవడానికి అంట.
ఇప్పుడు మనం చూస్తున్నది క్యూన్ బాత్, అంటే రాణులు స్నానాలు చేసేది ఇక్కడే.
చూస్తున్నారు కదా మొత్తం క్యూన్స్ బాత్ ని. అప్పట్లో రాని వాళ్ళు ఇక్కడ స్టెప్స్ దిగి ఇక్కడ స్నానాలు చేసే వాళ్ళంట. అక్కడ ఉండే విండోస్ ఉన్నాయి కదా, ఆ విండోస్ లో మొత్తము రాని వాళ్ళని ఎంటర్టైన్మెంట్ అంటే పూలతో గానీ ఏదో ఒకటి ఎంటర్టైన్మెంట్ గా చేస్తుండ్రంట ఆ విండోస్ లో నుంచి. అలాగే మీకు హోల్స్ కనపడిస్తున్నాయా, అక్కడ ఓలు, ఆడ హోల్స్ ఉన్నాయి కదా, ఆ హోల్స్ వచ్చేసి వుడెన్తో స్తంభాలు ఉన్నట్టు పైకి. స్నానాలు చేసిన తర్వాత వాళ్ళు ఆ స్టెప్స్ పైన ఎక్కి పైన వెళ్ళి వాళ్ళ డ్రెస్ చేంజ్ చేసుకునేది, విశ్రాంతి ప్లేసులు అలా ఉండేవంట. చూడండి స్కూల్ పిల్లలు అయితే ఎలా వచ్చారో.
ఇప్పుడు మనం వెళ్ళేది విఠల టెంపుల్. ఈ టెంపుల్ ని చాలా మంది ఇన్స్టాగ్రామ్ రీల్స్ లో, యూట్యూబ్ వీడియోస్ లో చాలా మంది చూసే ఉంటారు. చాలా మోస్ట్ ఫేమస్ ప్లేస్. చలో మరి చూద్దాం.
చూడండి స్కూల్ పిల్లలకి మొత్తం ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారో. వీళ్ళందరిని చూస్తుంటే మన సైడ్ స్కూల్ పిల్లలు వాళ్ళు కూడా ఇలాంటి టూర్ వేసి ఇక్కడ ఉండే చరిత్ర మన రాజుల్ది అన్నిటిని తెలియజేస్తే బాగుంటది అనిపిస్తుంది నాకు.
విఠల టెంపుల్ కి వెళ్ళాలంటే 1 కిలోమీటర్ నడచాలి, లేదా వాళ్ళ వెహికల్లో వెళ్ళాలనుకుంటే 20 రూపీస్ టికెట్ తీసుకుంటే వాళ్ళ వెహికల్లో వెళ్ళొచ్చు.
లోపలికి వెళ్ళిన తర్వాత చూద్దాము. ఇప్పుడైతే టికెట్ తీసుకుంటుండే వన్ పర్సన్కి వచ్చేసి 30 రూపీస్. చలో మరి విజయ్ విఠల టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోదాం.
ఈ టెంపుల్ ని ఇద్దరు రాజులు కట్టారంట. శ్రీకృష్ణ దేవరాయలు ఉన్నప్పుడు చాలా డెవలప్ చేశారంట. ఇందులో వచ్చేసి మెయిన్ స్టోన్ చారిటీ. ఈ స్టోన్ చారిటీని చాలా మంది చూసే ఉంటారు ఎక్కడో తానా.
అప్పట్లో లోపల పూజ జరిగేటప్పుడు అయితే చక్రాలు ఒక్కటి తిప్పుతుండంట. రథం అయితే కదిలిచ్చే కాదు కదా రాయిది, కాబట్టి చక్రాలు ఒక్కటి తిప్పుతుండంట. ఇప్పుడైతే సిమెంట్ వేసి లాక్ చేసేసారు. గుర్రం కాళ్ళు ఉన్నాయి కదా, అప్పుడు ఇక్కడ గుర్రాలు ఉండేవంట. మొత్తం కొలాప్స్ అయిన తర్వాత బయట ఉండే ఏనుగులు తెచ్చి ఇక్కడ పెట్టినారు ఇప్పుడు ప్రస్తుతానికైతే. అప్పుడైతే గుర్రాలు ఉండేవి ఈ ప్లేస్ లో, ఏనుగులు ఉండే ప్లేస్. వచ్చేసి మన 50 రూపీస్ నోట్ పైన అయితే ఈ స్టాచ్యూ ఉంటది, గమనించినారా? ఒకవేళ గమనించే వాళ్ళు ఉంటే చూడండి, ఆ 50 రూపీస్ నోట్ పైన ఉండే స్టాచ్యూ ఇదే. ఇక్కడైతే ఎలిఫెంట్లు ఉన్నాయి, అప్పట్లో ఇక్కడ గుర్రాలు ఉన్నాయని చెప్పినా కదా. మన 50 రూపీస్ నోట్ పైన గుర్రాలు ఉన్నాయి, ఎలిఫెంట్లు ఉన్నాయో మన వాళ్ళు చూసి కామెంట్ చేయండి ఒకసారి. అలాగే వచ్చేసి ఆ పైన కూడా గోపురం ఉండిందంట, అది కూడా కొలాప్స్ అయిపోయింది. ప్రస్తుతానికైతే ఇలా ఉంది.
మన బ్యాక్ సైడ్ ఉండేది వచ్చేసి సంగీత మండపము. శ్రీకృష్ణ దేవరాయలు సెకండ్ వైఫ్ చిన్నాదేవి కోసము కట్టిండేది అనమాట. ఆమె సంగీతం అంటే చాలా ఇష్టం ఆమెకి. అలాగే వచ్చేసి ఇప్పుడు ఈ మొత్తం ఇక్కడ 56 పిల్లర్స్ ఉన్నాయి. దీనిలో 56 పిల్లర్స్ ఒక్కటేసారి అంటే స్టిక్స్ తో, శాండిల్ స్టిక్స్ తో కొడతారంట ఆ పిల్లర్స్ కి. ఒక్కటేసారి 56 పిల్లర్స్ మనము ప్లే చేసి కొడితే 1 కిలోమీటర్ దూరం వినపడిస్తుందంట.
ఇక్కడ చూడ్డానికి చాలా ఉన్నాయి, ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి, ఖచ్చితంగా మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేస్తారు. అలాగే వచ్చేసి ఈ వీడియో అయితే ఫస్ట్ టైం నేను షూట్ చేసిండే ఇలా చరిత్ర గురించి. నచ్చింటే ఖచ్చితంగా కామెంట్ చేసి అందరికీ షేర్ చేయండి.
ఏం చేస్తున్నావా? ఏం చేస్తున్నావులే? భయపడినావు? యాటికి పోయినావని? యాటికి పోలేదులే. సరే సరే పదం పదమంగా పేరు రెస్ట్ తీసుకుందామా? ఇక్కడికైతే ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తుండే. నెక్స్ట్ వచ్చే వీడియో అయితే ఇంకా సూపర్ గా ఉంటది, ఖచ్చితంగా వెయిట్ చేయండి, చాలా మంచిగా ఉంటది. నెక్స్ట్ వీడియో వచ్చేసి మన ఆంజనేయ స్వామిది బర్త్ ప్లేస్, పుట్టిండే స్థలము, ఆ కొండే అనమాట ఆంజనేయ స్వామి పుట్టిండే స్థలము. నెక్స్ట్ వీడియోలో వస్తుంది మొత్తం ఆంజనేయ స్వామి ఎక్కడ పుట్టినాడు, ఎక్కడ ప్రతిష్ఠ చేసినారు, సుగ్రీవునికి పట్టాభిషేకం చేసింది ఎక్కడ, ఆంజనేయ స్వామి ఎక్కడ శ్రీరాముని ఫస్ట్ టైం కలిసిండేది మొత్తం నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఖచ్చితంగా చాలా బాగుంటది. అంతవరకు అందరికీ thank you, thank you so much for supporting. ప్రతి ఒక్కరికి పేరు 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 పేరున. నెక్స్ట్ వీడియోలో ఒక మంచి వీడియోలో మరి కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.